హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే పుదీనా పచ్చడి చేయడానికి పుదీనా అయితే తెచ్చుకున్నా ఫ్రెండ్స్. బావి దగ్గర ఎంత నీట్గా ఉందో చూడండి. బావి దగ్గర కోసుకొచ్చుకున్నా. నేను పుదీనా పచ్చడి ఎలా పెడతానో చూడండి వీడియో. ఫస్ట్ అయితే పుదీనా మొత్తం తెంపుకోవాలి ఫ్రెండ్స్. తెంపుకొని కడుక్కున్న తర్వాత ఆకు కాసేపు ఆరబెట్టుకోవాలి. పుదీనా అయితే తెంపుకున్నా ఫ్రెండ్స్, చూడండి. కడుక్కుంటాను దీన్ని అయితే నీట్గా కడిగి ఆరబెట్టుకోవాలి దీన్ని, నీళ్ళంతా ఒడిసిపోయేటట్టు. నీళ్ళన్నీ ఒడిసేటట్టు ఆరబెట్టుకున్న తర్వాత పచ్చడి అయితే చేస్తాం ఫ్రెండ్స్. పుదీనా అయితే ఇగో ఆరబెట్టుకున్నా ఫ్రెండ్స్, తడి లేకుండా మొత్తం కడిగి అయితే ఆరబెట్టుకున్నా, ఆరింది. నూనె వేసుకొని ఎండుమిర్చి, ఎల్లిగడ్డలు, ధనియాలు, జీలకర్ర, ఆపుకున్నా అన్నీ. పుదీనా కూడా నూనెలోనే వేయించుకున్నా ఫ్రెండ్స్, ఆరబెట్టుకున్నా కదా, ఇంకొంచెం నూనె పోసి అయితే వేయించుకుంటా. ఎండుమిర్చి అయితే దంచుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలానే జీలకర్ర, ధనియాలు, ఎల్లిగడ్డ అయితే వేసిన కదా, గల్లుప్పు కూడా వేసుకుంటున్నా. గల్లుప్పు అయితే ఎండుమిర్చి దబ్బున దంగుతుంది. ఎండుమిరపకాయలు అయితే నూరుకున్నా ఫ్రెండ్స్ మంచిగా. కొంచెం చింతపండు నానేసుకున్నా, పులుసు కొంచెం పోస్తున్నా, పుల్లగా ఉంటుందని.
పుదీనా అయితే ఎంచుకున్నా ఫ్రెండ్స్, నీళ్ళు పోయకుండా ఆరబెట్టుకున్నా కదా పుదీనా మంచిగా కడిగి నూనెలనే వేసుకున్నా. చూడండి పొడి పొడిగా ఉంది. పుదీనా అయితే దంచుకుంటున్నా, కారం అయితే పక్కన పెడుతున్నా. పుదీనా నూరిన తర్వాత కారం కలుపుతా. వాటర్ పోయకుండా చింతపులుసు అయితే వేసుకుంటున్నా, కొంచెం పుల్లగా ఉంటుంది. పుదీనా అయితే చూడండి ఫ్రెండ్స్, మెత్తగా నూరుకున్నా. ఇప్పుడు కారము పుదీనా కలుపుతున్నా. ఫైనల్గా పుదీనా పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, పుదీనా పచ్చడి అయితే రెడీ. ఇలా వాటర్ పోయకుండా చింతపులుసుతోటే పచ్చడి నూరుకున్నా కదా ఫ్రెండ్స్, పుల్ల ఉంటుందని. ఇది ఎన్ని రోజులు ఉన్నాయైతే ఖరాబ్ కాదు, వారం 10 రోజులు అట్లా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. బాయ్.